Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి లైవ్ పెట్టాను. ఈ రోజు కూడా ఓన్లీ నార్మల్ వీడియో పెడుతున్నాను, ఓన్లీ కంప్యూటర్లో పెడుతున్నాను. ఓన్లీ హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని పెడుతున్నాను, ఎక్కువ క్వాంటిటీ కూడా పెట్టట్లేదు, ఎందుకంటే అందరం బిజీ బిజీగా ఉంటారు కాబట్టి. సో అందుకే కొంచెమే పెడుతున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు అండి, వన్ మీటర్ ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి in between ten to eleven ఉంటుంది. హ్యాండ్ లెంత్ వచ్చేసి అన్ని బ్లౌజెస్ షార్ట్ ఎల్బో ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. కంప్యూటర్ కాబట్టి మనకు ఆప్షనల్ ఉంటుంది, ఇలానే పెట్టుకోవాలని ఏమి ఉండదు. మగ్గం అవుతే మనకు పూసలు ఊడిపోతావి, అలా టెన్షన్ ఉంటుంది కదా, అలా అన్నట్టు. షిప్పింగ్ మేడం ఏపీటీఎస్ అయితే సిక్స్టీ ఉంటుంది. నిన్న తీసుకున్న వాళ్ళు కూడా చెప్పాను కదా నిన్నటి వీడియోలో కూడా డిస్పాచ్ అనేది మండేనే అవుతుందని. నిన్న తీసుకున్న వాళ్ళు ఈ రోజు దాంట్లో నుంచి ఏమైనా తీసుకున్నా కూడా మీకు సేమ్ షిప్పింగ్లో అదే బ్లౌజెస్ అనేవి వస్తాయి. మళ్ళీ సపరేట్గా షిప్పింగ్ అనేది వేయాల్సిన అవసరం లేదు. సండే వరకు మీరు ఏది బుక్ చేసుకున్నా కూడా ఒకటే షిప్పింగ్లో ఎన్ని బ్లౌజెస్ అయినా పంపించేస్తాను. డిటిడిసి ఐసీఎల్లో పంపిస్తాను. ఈ రెండు సర్వీసెస్ లేని వాళ్ళకి ఇండియన్ పోస్ట్లో పంపిస్తాను. బట్ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ రీచ్ అయ్యే వరకు మాదే రెస్పాన్సిబిలిటీ కాబట్టి మీరు హ్యాపీగా బ్లౌజెస్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే శారీస్ అనేవి పిక్స్ పెట్టకండి, మ్యాచింగ్ అలాంటివి చూడడం కూడా ఉండదు, కస్టమైజేషన్ ఉండదు madam. Only ready to piece sale మాత్రమే. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కంప్యూటర్లో చూపిస్తున్నాను. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. అన్ని ఫ్యాబ్రిక్స్ అన్ని హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్స్. ఇది వచ్చేసి ఓన్లీ గోల్డ్ జరీతో వర్క్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్ అండి, ఓన్లీ గోల్డ్ జరీ వస్తుంది. బ్యాక్ సైడ్ బూటీస్ వస్తాయి. మీకు వర్క్ అయినా ఫ్యాబ్రిక్ అయినా ఫినిషింగ్ అయినా పర్ఫెక్ట్ గా ఉంటుంది. హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది front part same back neck ఎలా అయితే వస్తుందో అలానే వస్తుంది. హ్యాండ్ ఇలా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. Price only six fifty. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నేను మెయిన్ కలర్సే పెట్టేశాను, ఎందుకంటే ఫాస్ట్గా వెళ్ళిపోయే కలర్సే పెట్టేశాను కాబట్టి సీరియస్గా కావాల్సిన వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్. కాంబినేషన్ వచ్చేసి white and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుందండి. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్ మీకు చాలా నీట్గా ఉంటుంది. వర్క్ ఫ్యాబ్రిక్ ఫినిషింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ అండి, మీకు ఎలాంటి డౌట్ అనేది లేదు. Blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. కలర్ వచ్చేసి మెరూన్ కలర్. షార్ట్ కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోండి, ఎల్బో అయితే ఫుల్గా పెట్టుకోండి. కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది మనకు హ్యాండ్ పార్ట్ అనేది. న్యూ డిజైన్ ఇది. ఇందులో ఇంకొకటి baby pink, two colours available ఇందులో. Baby pink and maroon, two best colours. అందుకే అన్ని మెయిన్ కలర్సే పెట్టాను, ఎందుకంటే చిన్నగా పెడతాను వీడియో కాబట్టి అని మెయిన్ కలర్స్ పెట్టాను. కాంబినేషన్ వచ్చేసి blue and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. షార్ట్ ఎల్బో ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. ఓన్లీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజంతా పింక్ కలర్.
మెజంతా పింక్ అండి, dark magenta pink, exact shade వీడియోలో వచ్చేది. కాంబినేషన్ వచ్చేసి orange and gold colour thread combinations తో వర్క్ వస్తుంది. ఇది blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. షార్ట్ అయినా పెట్టుకోండి, ఎల్బో అయినా పెట్టుకోండి. Price only six fifty. ఇందులో ఇంకొక colour baby pink. Baby pink combination వచ్చేసి ఇది, సారీ అది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్. ఇది కూడా సింగిల్ పీస్ అండి. దీని నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. Parrot green gold and silver combinations తో వర్క్ వస్తుంది. బోట్ నెక్ లో ఉంటుంది మనకి ఇది. ఇది blouse back neck, sorry pot neck లో ఉంటుంది. ఇది blouse back neck, high neck పెట్టుకోండి, హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ ఎల్బో ఎలా అయినా ఎలా పెట్టుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి, స్నఫ్ కలర్. ఎగ్జాక్ట్ షేడ్ వీడియోలో కూడా కరెక్ట్ గానే వస్తుంది. కాంబినేషన్ వచ్చేసి ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్స్ తో వర్క్ వస్తుంది. గోల్డ్ కలర్ థ్రెడ్ కూడా మనకు యాడ్ అవుతుంది. Lotus flower design, all over design. ఇది blouse back neck, front part, hand ఇలా వస్తుంది. హెవీగా ఉంటుంది. ఇది కూడా యాక్చువల్గా సెవెన్ హండ్రెడ్ అండి ప్రైస్. సింగిల్ పీస్ ఉంది అన్నట్టు సిక్స్ ఫిఫ్టీలోనే పెట్టేశాను ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి లీఫ్ గ్రీన్ కలర్. కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్, అందరి ఫేవరెట్ డిజైన్ ఇది. ఇది blouse back neck gold and silver combinations తో వర్క్ వస్తుంది. నెక్ డీప్ అన్నిటికీ సేమ్ ఉంటుంది. హ్యాండ్ ఇలా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకొని. ఇందులో కలర్స్ వచ్చేసి leaf green, orange, orange colour and last colour వచ్చేసి ఇందులో మెంతి ఎల్లో షేడ్ అండి. ఈ డిజైన్ లో త్రీ కలర్స్ అవైలబుల్. ఈ షేడ్ కూడా రేర్ కలర్, సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫాస్ట్గా వెళ్ళిపోయే కలర్ ఇది కూడా. నెక్స్ట్ ఒకటి సిల్వర్ టిష్యూలో ఇది ఒకటే ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్వర్ టిష్యూ వన్ మీటర్ ఉంటుంది. ఇది కూడా కాంబినేషన్ వచ్చేసి parrot green, red, gold and silver combinations తో వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్, హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ ఎల్బో ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only six fifty. Single piece single colour available అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ షేడ్, ఎగ్జాక్ట్ షేడ్ వీడియోలో వచ్చేది. కాంబినేషన్ వచ్చేసి మనకి parrot green, gold and silver combinations తో వర్క్ వస్తుంది. కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుందండి ఇది మనకి. ఇది blouse back neck, back side booties, front part, front part కూడా సేమ్ మన కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది. హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ ఎల్బో ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. Price only six fifty. ఇందులో కలర్స్ రాయల్ బ్లూ, అన్ని మంచి కలర్సే అండి. కాంబినేషన్ వచ్చేసి pink, gold and green colour thread combinations తో వర్క్ వస్తుంది. Violet blue, violet colour, orange, gold and silver combination. Next వచ్చేసి లీఫ్ గ్రీన్ అండి, డార్క్ లీఫ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసి red, gold and silver combinations తో వర్క్ వస్తుంది. ఈ డిజైన్ లో టోటల్ మనకి four colours available. Any blouse only six fifty, shipping separate గా ఉంటుంది.
కలర్ వచ్చేసి లావెండర్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ నెక్ అండి, లోటస్ డిజైన్. ఇది కూడా మనకి పాట్ షేప్ లో వస్తుంది. కాంబినేషన్ వచ్చేసి red gold and silver combinations తో వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్. ప్లీజ్ అందరూ లైక్ చేయండి అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ కావాల్సిన వాళ్ళు ఇక్కడ వరకు సింగిల్ లోటస్ పెట్టుకోండి, ఎల్బో అయితే ఫుల్ గా పెట్టేసుకోండి. అప్ టు టెన్ వరకు మనకు వచ్చేస్తుంది. Price only six fifty. ఇందులో కలర్ ఇంకొకటి పింక్, టూ కలర్సే ఉన్నవి, పింక్ అండ్ లావెండర్. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్. కాంబినేషన్ వచ్చేసి blue gold and green colour thread combination, sorry blue gold and silver జరీతో వర్క్ అనేది ఉంటుంది. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్, హ్యాండ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్ అండి. కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్ తోనే వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ బూటీస్, హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ ఎల్బో ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. Only six fifty, single piece, single colour. Next colour వచ్చేసి వాయిలెట్ కలర్. ఇప్పుడు అన్ని సింగిల్ సైజ్ చూపిస్తున్నాను లైన్ గా. వాయిలెట్ బ్లూ అండి, కొంచెం ఇంకో బ్లూ లానే ఉంటుంది మనకి. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్. కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్ తో వర్క్ వస్తుంది. ఇది blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. షార్ట్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో అయినా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only six fifty. Next orange colour combination వచ్చేసి parrot green gold and silver combinations తో వర్క్ వస్తుంది. ఇది blouse back neck, front part hand ఇలా వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ అండి, మెరూనిష్ రెడ్, మరీ మిర్చి రెడ్ కాదు, బ్లడ్ రెడ్ కాదు, మెరూనిష్ రెడ్. ఇది blouse back neck, blue gold and silver combinations తో వర్క్ వస్తుంది. హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ కావాలి అనుకున్న వాళ్ళు షార్ట్ పెట్టుకోండి, ఎల్బో అయితే ఎల్బో పెట్టుకోండి. ఇందాక చూపించాను కదా లోటస్ డిజైన్, అందులో ఇంకొక కలర్ వచ్చేసి మనకి గోల్డెన్ ఎల్లో షేడ్ అండి. ఎగ్జాక్ట్ షేడ్ వీడియోలో వచ్చేది. చాలా అంటే చాలా పాత పట్టు శారీస్ ఉంటామండి ఇందులో ఈ కలర్. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్, హ్యాండ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్. కాంబినేషన్ వచ్చేసి blue gold and silver combinations తో వర్క్ వస్తుంది టెంపుల్ డిజైన్ లో. ఇది blouse back neck cut work pattern లో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ అలా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్. ఇది కూడా పాట్ నెక్ లో వస్తుంది మనకి. కాంబినేషన్ వచ్చేసి ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్స్ తో వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి peacock blue shade, Rama blue combination వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్ తో వర్క్ వస్తుంది. సేమ్ కలర్ ఎగ్జాక్ట్ గా వస్తుంది వీడియోలో కూడా.
హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోండి, ఎల్బో అయితే ఫుల్గా పెట్టేసుకోండి. ఓన్లీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ లో, ఇది మాత్రం చాలా అంటే చాలా బెస్ట్ డిజైన్ అండి. కాంబినేషన్ వచ్చేసి red, gold, violet and silver combinations తో వర్క్ వస్తుంది. కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది. Blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. షార్ట్ ఎల్బో ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only six fifty, single piece, single colour. Next colour వచ్చేసి పర్పుల్ షేడ్. కాంబినేషన్ వచ్చేసి ఎల్లో, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్తో వర్క్ వస్తుంది. ఇది blouse back neck, front part hand ఇలా వస్తుంది. ఇందులో ఇంకొకటి మెహందీ గ్రీన్, డార్క్ మెహందీ గ్రీన్ అండి. చాలా పట్టు శారీస్ ఉంటవి. ఇది కూడా మనకి ఈ కలర్ శారీకి ఇదే బార్డర్ వస్తుంది అన్నట్టు. ఇది blouse back neck, only six fifty. Any blouse six fifty అండి అన్ని ఈరోజు. హ్యాండ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. కాంబినేషన్ వచ్చేసి blue, gold and silver combinations తో వర్క్ వస్తుంది. పింక్ కలర్. ఇది blouse back neck cut work pattern లో వస్తుంది. Back side booties, front part hand ఇలా వస్తుంది. షార్ట్ హ్యాండ్ హెవీ పెట్టుకున్న వాళ్ళకి మాత్రం బెస్ట్ డిజైన్ అది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. కాంబినేషన్ వచ్చేసి orange, gold and silver combination తో వర్క్ వస్తుంది. కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది blouse back neck embossing design, front part hand ఇలా వస్తుంది. Price only six fifty. ఇందులో ఇంకో కలర్ వచ్చేసి violet, sorry purple shade. Combination parrot green, gold and silver combination. Only two colours available. Next colour వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్, హ్యాండ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్. ఇది కూడా సేమ్ అండి, మెరూనిష్ రెడ్, మరీ బ్లడ్ రెడ్ కాదు. మిర్రర్ వర్క్ డిజైన్. ఇది blouse back neck, front part hand ఇలా వస్తుంది. Price only six ninety nine. Shipping అనేది సపరేట్గా ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి వైన్ కలర్. ఇది blouse back neck, front part hand ఇలా వస్తుంది. Only six ninety nine. So ఇది అండి ఈరోజు కలెక్షన్. ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకోటి ఏంటంటే నిన్న తీసుకున్న వాళ్ళు షూర్గా ఇన్ఫార్మ్ చేయండి. ఎస్టర్డే బ్లౌజెస్ ఇన్ని ప్లస్ ఈరోజు బ్లౌజెస్ ఇవి అని మెన్షన్ చేస్తే ఈజీగా ఉంటుంది నాకు కొరియర్ చేసే టైంలో. Thank you అండి, thank you so much అందరికీ. Once again happy Vinayaka Chavithi. Bye అండి అందరికీ.